నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయం ఎదుట బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రైతుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మహేశ్వరరెడ్డి మాట్లాడుతూ సర్కారుకు ముందు చూపు లేకపోవడంతోనే పంటలు ఎండిపోతున్నాయన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అవుతున్నా సాగునీరు, విద్యుత్ సరఫరా విషయంలో నిర్లక్ష్యం చేస్తున్నారని మండిపడ్డారు. ఎన్నికల సమయంలో అన్నదాతలకు అబద్ధపు హామీలు ఆశ చూపి అధికారంలోకి వచ్చారని ఆరోపించారు.
తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి కరువు వచ్చిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అని తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ వచ్చిందంటే కరెంటు కోతలు, కరువు, రైతుల కన్నుల్లో కన్నీళ్లు తప్ప ఇంకొకటి లేదు. ఎన్నో హామీలు ఇచ్చి ఏదో ఒక రకంగా గద్దెనెక్కాలని, ఏదో ఒక రకంగా అధికారంలోకి రావాలని హామీలు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం పదిహేను వేల రూపాయలు రైతు బంధు విషయంలో కానీ, రెండు లక్షల రుణమాఫీ విషయంలో కానీ, ఐదు వందల రూపాయలు మీరు ఇస్తానన్నటువంటి బోనస్ విషయంలో కానీ, రైతు కౌలు రైతుకు పన్నెండు వేల రూపాయలు మీరు ఇస్తామన్నటువంటి హామీ కానీ ఏ ఒక్క హామీ కూడా మీరు నెరవేర్చలేకపోయింది. ఇన్పుట్ సబ్సిడీలని రకరకాలుగా హామీలు ఇచ్చినటువంటి మీరు ఈ రాష్ట్రంలో కనీసం ఒక్క హామీ కూడా నెరవేర్చలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం నెలకొన్నది.
స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఏమంటుంది?
మీకు ఢిల్లీ మీద ఉన్న ప్రేమ ఈరోజు తెలంగాణ రాష్ట్రం మీద మీకు కనబడతలేదు.